నమస్కారం. భగవద్గీత 3వ అధ్యాయం కర్మయోగం. నిన్నటితోటి మనం సాంఖ్యయోగాన్ని పూర్తి చేసుకున్నాం. అంటే జ్ఞానానికి సంబంధించినటువంటిది, నాలెడ్జ్కి సంబంధించినటువంటిది ఆ యోగం అనమాట. అంటే మెకానిక్స్ ఆఫ్ మైండ్ అని మనం చెప్పుకోవచ్చు. సో అది మనం పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు మనం కర్మయోగంలోకి మనం ప్రవేశిస్తున్నాం. భగవానుడు చెప్పినటువంటి మొత్తం అంతా విన్నారు ఈయన. అప్పటి వరకు చెప్పింది విని అర్జునుల వారు మళ్ళా అడుగుతున్నారనమాట. అర్జున ఉవాచ జ్యాయసీ చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. జనార్దన ఓ జనార్దన, కర్మణః కర్మ కంటెను, బుద్ధి అనగా జ్ఞానము, జ్యాయసి శ్రేష్టమైనదని, తే మతా చేత్ నీ అభిప్రాయమైనచో, తత్ అట్టి స్థితిలో, కేశవ ఓ కేశవ, మాం నన్ను, ఘోరే భయంకరమైన, కర్మణి ఈ యుద్ధ కార్యమునందు, కిం నియోజసి కిం నియోజయసి ఎందులకు నియోగించుచున్నావు? అర్జునుడు ఈ విధంగా అంటున్నారు. ఓ జనార్దన కేశవ, నీ అభిప్రాయాన్ని బట్టి కర్మ కంటెను జ్ఞానమే శ్రేష్టమైనచో భయంకరమైన ఈ యుద్ధ కార్యమునందు నన్నేల నియోగించుచున్నావు? వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్యయేన శ్రేయోహమాప్నుయాం. వ్యామిశ్రేణ ఇవ కలగాపులగము వలె ఉన్న, వాక్యేన నీ మాటలతో, మే నా యొక్క, బుద్ధిం బుద్ధిని, మోహయసి ఇవ భ్రమింపజేయుచున్నట్లుగా ఉన్నావు. ఏనా దేని చేత, అహం నేను, శ్రేయః శ్రేయస్సును, అవాప్నుయాం పొందుదునో, తత్ ఏకం అట్టి ఒక మార్గము, అది కర్మమో జ్ఞానమో, నిశ్చిత్య నిశ్చయముగా, వద చెప్పుము. కలగాపులగము వంటి నీ మాటలతో నా బుద్ధి భ్రమకు లోనగునట్లు చేయుచున్నావు. కనుక నాకు శ్రేయస్కరమైనటువంటి ఒక మార్గాన్ని నిశ్చయంగా తెలుపుము. వ్యామిశ్రేణేవ కలగాపులగం వలె, మ్యూచువల్లీ కాంట్రడిక్టరీ, పర్సీవ్డ్ కాంట్రడిక్షన్ అన్నమాట ఇన్ కృష్ణాస్ వర్డ్స్. ఈయన కాంట్రడిక్షన్ చూశాడు. Sankhya Yoga, the path of knowledge. Krishna emphasized that the soul is eternal and the body is temporary. He praised Buddhi Yoga, karma jnana అన్నమాట, the yoga of intellect and wisdom, as being superior to fruitive work, actions done for a reward.
ఫలాన్ని ఆశించి చేసేటువంటి కర్మల కంటే జ్ఞానం గొప్పదని చెప్పాడు. Karma yoga, the path of action. Immediately after Krishna commanded Arjuna to stand up and fight, Arjuna's confusion stemmed from a logical gap. అక్కడ వచ్చింది, if wisdom is better than action, జ్ఞానమే కర్మ కంటే గొప్పదైతే, why are you asking me to perform this ghastly action of war? ఈ ఘోరమైనటువంటి కార్యమునందు నన్నెందుకు నియోగిస్తున్నావు? He felt Krishna was giving him two conflicting maps for the same journey. ఇక్కడ ఈ కాన్ఫ్లిక్ట్ను తొలగించడం కోసం కృష్ణ పరమాత్మ ఏం చెప్పారు అనేటువంటిది మనం మళ్ళా రేపు ముచ్చటించుకుందాం. మరి ఈయన ప్రశ్న అడిగితే ఆయన జవాబు చెప్పాలి కదా, ఆయనలో ఉన్నటువంటి సందేహాలన్నింటినీ తీరిస్తేనే కదా ఆయన యుద్ధానికి సన్నద్ధం అయ్యేది. He is to motivate him, to make him stand up for doing that war. He should stand up. He must be ready. He must make him ready to do the war అన్నమాట. దానికోసం భగవానుడు ఏం చెబుతారు అనేటువంటిది మనం రేపు ముచ్చటించుకుందాం. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.